మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకాలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. దుష్ట శిక్షణ కోసం భక్తులకు కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారు వారాహి అమ్మవారు. రాత్రి వేళల్లో పూజలందుకునే దేవత వారాహి దేవత. తాంత్రికులకు ఇష్టమైన దేవత. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు అనుభవమయ్యే విషయం. ఈ గుప్త నవరాత్రుల సమయంలో మహావిద్యలను పూజించే ఆచారం నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని భావిస్తారు. గుప్త నవరాత్రుల్లో ఈ అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో విధంగా అలంకరించి పూజిస్తారు. మొదటి రోజు ఇంద్రాణీదేవి పూజ, రెండో రోజు బ్రహ్మీదేవి, మూడో రోజు వైష్ణవీదేవి, నాలుగో రోజు మహేశ్వరీదేవి, ఐదో రోజు కౌమరిదేవి, ఆరో రోజు కాళీ చాముండాదేవి, ఏడో రోజు శాకాంబరిదేవి, ఎనిమిదో రోజు వారాహిదేవి, తొమ్మిదో రోజు లలిత పరమేశ్వరీదేవి, చివరగా ఆదివారాహి మహాపూజ చేస్తారు. ఈ అమ్మవారికి రాత్రి వేళలో కానీ తెల్లవారుజామున కానీ పూజలు చేస్తారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారి పటం దేవుని మందిరంలో కానీ వేరుగా ఒక వస్త్రం పైన పెట్టి కలశం, అఖండ దీపం పెట్టి నైవేద్యంగా చక్కెర పొంగలి లాంటివి పెట్టి సూర్యోదయానికి ముందే పూజలు చేయాలి. ఈ పూజ ఫలితాలు ఏంటంటే, ఈ అమ్మవారిని కొలవటం వల్ల ఎంతటి ఘోరమైన కష్టాల నుండి అయినా బయటపడవచ్చు. ముఖ్యంగా భూ సంబంధిత వివాదాల గురించి ఈ అమ్మవారిని ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. ఇలాంటి మరిన్ని విషయాలను గురించి తెలుసుకోవాలి అంటే మన హరిఓం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.